పుష్కరాల నాటి మార్కండేయస్వామి దేవస్థానంలో భక్తులకు అన్ని సదుపాయాలు కల్పించేందుకు ధర్మకర్తల మండలి కృషి చేయాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. వాటి నిధులు తెచ్చే బాధ్యత తనదని, కానీ భక్తులకు, యాత్రికులకు అవసరమైన సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ధర్మకర్తల మండలిదేనని అన్నారు. శ్రీ ఉమా మార్కండేయస్వామి దేవస్థానం చైర్మన్గా మదన్ రాజు పురోహిత్, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు వర్రె శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ గత వైసీపీ పాలకులు చేసిన తప్పుల వల్ల ఈ గుడి అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. రెండు మూడేళ్లుగా గుడిలో ధ్వజస్తంభం లేదని, దాత రవిశంకర్ సహకారంతో త్వరలో యాభై ఎనిమిది అడుగుల ధ్వజస్తంభం ప్రతిష్ఠించనున్నట్లు ఆయన తెలిపారు. దేశంలో ఎక్కడ చూసినా నమో మంత్రం వినిపిస్తోందని, బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి జోరు మీద ఉందని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్లీ కూటమిదే విజయమని, ప్రజలు మంచి చేస్తూ ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్లు శనపతి సత్యబాబు, సురేష్, రూప్ సింగ్, నాగేశ్వరరావు, సువర్చల, లీలావతి, దీపిక, Gautami, Padmavathi, ex officio director Neelakantha Sharma, నాయకులు ఇన్నమూరి దీపు, దొండపాటి సత్యంబాబు, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటూ.
విచ్చేసిన కూటమి నాయకులతో చైర్మన్ గా చేస్తూ చాలా చక్కిన వారు, దేవుడు అంటే నమ్మకం ఉన్నవారు. ఆ ధ్వజస్తంభం పట్ల ఈ తీరని తప్పు చేశారు. తప్పు ఏంటన్నది, వాళ్ళు చేసిన తప్పిదం ఏంటన్నది, ఎలాగ ఈ బాడీ ఆ అరిష్టాన్ని సరిచేయడానికి సుమారు ఒకానొక సమయంలో నిద్రలేని రాత్రులు గడిపిన రోజులు ఉన్నాయి. కానీ మదన్ గారు కానీ నిద్రలేని రాత్రులు గడిపారు. రాష్ట్రంలోని దీని మీద భక్తి శ్రద్ధలతో ఉన్న ప్రతి వ్యక్తికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. మన నమ్మకం కానీ ఆ అంటే దేవుడి సంపద దేవుడికే వెచ్చించాలి, అది కాకూడదు కూడా అన్న విషయం గమనించుకోవాలి. తప్పు చేశారు, ఈ దేవాలయంలో కూడా తప్పు చేశారు, బాధ్యత లేదు అని అంటూ ఉంది. ప్రతి విషయంలోనే ఆలోచించాలి. ఇందాకే చెప్పారు, ఊరి పైన ఉంది కాబట్టే ఎంతో ప్రతిష్ఠ సంవత్సరాలకి ఒకసారి వచ్చే పుష్కరాలకి వీరు ఉంటున్నారు అని అంటే ఎంతటి అదృష్టం. రక్షించాలి, అన్ని అంశాల్లో కూడా ఆలోచించి అడుగులు ముందుకు వేయాలనేది నా తాలూకు ఆలోచన. దీపు గారు వారి యొక్క సేవా కార్యక్రమాలు మదాయం పరంగా వాళ్ళ నాన్నగారు ఏదైతే పూల్చంద్ గారు మహదేవ ఫ్యాన్సీ, బహుశా మదన్ గారు కూడా ఎప్పుడు జీవితంలో అభివృద్ధి చేయాలన్నది అన్నగారి ఆలోచన. అన్ని చేద్దాం, అన్ని ఒక ఆలోచనతో ఇక్కడ పనిచేస్తున్నాం. అలాగే విశ్వాసంతో నా సోదరుడు హనుమంతుడు అన్న మా మదన్కి ఇచ్చారు, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఎన్ని లక్షలైతే అన్ని లక్షలు ఆర్ఓ ప్లాంట్ పెడతానని చెప్పి సౌభాగ్య ఆప్టికల్స్ మన మదన్ గారు అలాగే బాడీ డైరెక్టర్ల యొక్క విశ్వాసం నమ్మకంతో ముందుకొచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియ. అలాగే అతి దగ్గరలో
అలాగే ఎమ్మెల్యే గారితో ఫోటోలు దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. డైరెక్టర్లని, నాయకులందరినీ కూడా ఏదో పక్క నుంచి నెమ్మదిగా కింద దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. దండేశ్వరులందరూ కూడా కింద దిగిపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దిగటం కూడా ఇబ్బందిగానే ఉంది.
Hello hello.
Telugu Desam, BJP, Janasena ఒక ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ భక్తుల ఒక మనోభావాల్ని కాపాడుతూ అనునిత్యం శివయ్య యొక్క ధ్యానం చేసుకుంటూ ఆ భక్తితో ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. ఇప్పుడు చైర్మన్ గారు మొన్ననే చెప్పారు, ఇంకెక్కడి నుంచి ఆయన నోటమ్మటే మాట్లాడతారు. మేము వేయడం వరకే అభివృద్ధి మీది బాధ్యత, మేము కమిటీ వేయడం వరకే మా బాధ్యత, తర్వాత ఏది జరిగినా మీరు బాధ్యత. అవసరమైన చోటే మేము వస్తాం, పూజ చేయడానికో దండం పెట్టుకోవడానికో వస్తాం. మంచి కార్యక్రమాలు, సాధక బాధలన్నీ మీరే చూసుకోవాలి, చెయ్యాలి. ఏదైనా నిధులు కావాలంటే పుష్కరాలకి తేవాల్సిన బాధ్యత నాది కాబట్టి తెస్తాను, మిగతా కార్యక్రమాలన్నీ మీరే చెయ్యాలని ఇక్కడ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మాణం చేసుకునే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ ధ్వజస్తంభం పునర్నిర్మాణం చేయడానికి దాతగా ముందుకొచ్చిన రవిశంకర్ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియచేస్తూ, ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలు అక్కడ అసలు ధ్వజస్తంభమే లేదు. మనందరం కూడా ఎంతో భక్తితో కిందకి దిగినంటనే ఆ ధ్వజస్తంభాన్ని మొక్కుతాం. కానీ గత పాలకులు చేసిన తప్పు వల్ల అక్కడ అసలు ధ్వజస్తంభమే లేదు. దాన్ని ఈ రోజు వరకు పరిరక్షించి ఏడు నెలలుగా కృషి చేసి యాభై ఎనిమిది అడుగుల ధ్వజస్తంభాన్ని ఆ చెట్టుని దారిలో ఉంది అతి దగ్గర తీసుకొచ్చి ఈ పునర్నిర్మాణం ఏదైతే ఉందో పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా అతి దగ్గరలో చేయబోతున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ రవిశంకర్ గారు కూడా ఉన్నారు. దాత బయటికి పైకి రావాలని కోరుతా ఉన్నాం.
స్వామి ఆలయంని మరింత అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈ అభివృద్ధి భాగంలో మనం చేసే మొదటో పని ధ్వజస్తంభం పూర్ణ ప్రతిష్ట. గతం నూట ఇరవై నుంచి నూట యాభై సంవత్సరాలు ఈ ధ్వజస్తంభం పురాణిది. ప్రస్తుతం మనం ఇది మరీ పూర్ణ ప్రతిష్ట చేయవలను. అలాగే కొన్ని ఆ, పాత ఎలక్ట్రిక్ వైరింగ్ మార్పు, వాటర్ ప్యూరిఫైయర్ అన్నీ మనం మార్పు చేసేసి మీ పెద్దల సలహాలు స్వీకరించి నేను ఈ కార్య ఈ ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియచేస్తున్నాను.